కార్తిక పురాణము ఇరవై ఒకటవ అధ్యయనము. పురంజయుడు కార్తీక ప్రభావము నెరుంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కంబోజాది భూపాలకులు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికుడు రథికులతోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికులతోనూ, గజ సైనికులు గజ సైనికులతోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధం నిపుణులతోనూ, ఖడ్గ గద బాణ పరశువు మొదలైన ఆయుధాలను ధరించి ఒండోరుల ఢీ కొనుచు, హుంకారము కొనుచు, సింహనాదము చేసి కొనుచు, సురత్వ వీరత్వ మూలను జరుపుకొనుచు, భేరీ దుందుభులు వాయించుకొనుచు, శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములు విజయకాంక్షులై పోరాడుకొనుచున్నారు. ఆ రణభూమి నందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు మహాకాయములతో దీనావస్థలో వినిపించుచున్న ఆ క్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగులు, గుర్రములు, కళేబరములు దృశ్యములే ఆ యుద్ధములను వీరత్వము చూపి చచ్చిపోయిన ప్రాణములను తిరిగి వెళ్ళిపోవటానికి దేవదూతలు పుష్పక విమానములపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్త సమయము వరకు జరిగినది. కంబోజాది భూపాలకుల సైన్యము చాలా నష్టమైపోయెను. అయినను మూడు అక్షౌహిణులను పురంజయుని సైన్యము నెల్ల అతి సహాయముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్న పురంజయునికి అపజయమే కలిగినది. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన సైన్యరాజ్యములు ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుతూ బాధపడుతూ ఉండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊర ఊరడించి, రాజా, మన్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గము వహించుమని హెచ్చరించెను. అప్పుడు నా మాట నీవు వినలేదు. నీవి భగవంతుడిని సేవింపక అధర్మంగా ప్రవర్తించుతూ ఉండెను. ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఆ కారణం వల్ల ఇప్పటికైనను నా మాట ఆలకింపుము. జయ జయాలు దైవదానములని ఎరింగివు. నీవు చింతతో కృంగిపోవుట ఎలా? శత్రువులను యుద్ధములో జయించి నీ రాజ్యము నీవు తిరిగి పొందవలెనన్న కాంక్ష నీలో ఉంటే నేను చెప్పేటటువంటి ఈ మాటలను ఆలకింపుము. ఇది కార్తీక మాసము.
రేపు కృతికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి కావున స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుడి సన్నిధిలో దీపారాధన చేసి భగవంతుడి యొక్క నామస్మరణ చేయుచు నాట్యము చేయుము. ఇంట్లో నర్తించినచో నీకు పుత్ర సంతతి కలుగును. అదియే కాక శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషించి శత్రువులను నీకు దూరం చేయును. నీకు చక్రాయుధము కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తుడవై దుష్ట సహవాసము చేయుట వలన అపజయము కలిగినది. కావున లెమ్ము, శ్రీహరిని నీ మదిలో తలిచి నేను తెలియజేసినటువంటి పనిని నీవు చేయవలెను అని చెప్పి చెప్పెను. ఇట్లు స్కంద పురాణాంతర్గత అధ్యయనందలి ఇరవై ఒకటవ అధ్యయనము సంపూర్ణము.